నంద్యాల ఓం శాంతి ఆధ్వర్యంలో రక్షాబంధన్ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ రాఖీ కట్టిన ఓం శాంతి సభ్యులు. ఈ సందర్భంగా రక్షాబంధన్ సందర్భంగా నీకు నేను, నాకు నీవు రక్ష అనే నినాదంతో ఓం శాంతి సభ్యులు జిల్లా కలెక్టర్ ప్రజావేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ కట్టడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్కి జిల్లా అధికారులకు ప్రజావేదికలకు వచ్చిన వారికి రక్షాబంధన్ రాఖీ కట్టడం జరిగింది. ఈ రాఖీ ద్వారా నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అంటూ నినాదం ద్వారా ప్రతి ఒక్కరూ రక్షణగా ఉండాలని ఓం శాంతి ఆధ్వర్యంలో రాఖీ దినోత్సవం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యక్రమంలో మాట్లాడుతూ రాఖీ దినోత్సవం వచ్చిందంటే ఒక పండుగ అంటూ అన్న చెల్లెళ్ల మధ్య ఉన్న ఆప్యాయతను గుర్తు చేసే పండుగ రాఖీ దినోత్సవం. ఈరోజు మనందరికీ ఓం శాంతి ఆధ్వర్యంలో రాఖీ దినోత్సవం నిర్వహించడం చాలా అభినందనీయమని, ప్రతి ఒక్క అధికారి కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక చెల్లెలుగా ఒక అన్నగా భావించి ఈ సకాలంలోని వారికి విధులు నిర్వహించాలని చెప్పి తెలిపారు. అదేవిధంగా ఓం శాంతి సిబ్బందిని అభినందించారు.
ఆత్మలకు దయ అనే శీతల జలము ద్వారా వరదానమును ఇచ్చే వరదాని మూర్తి భవ.
డిఆర్ఓ గారు ఏమి ఇచ్చేసిన 100%. డిఆర్ఓ గారు సెన్స్ ఆఫ్ హ్యూమర్ కొంచెం నాకు రావాలి. నాకు నా ఏంటిది కోపం కాదు, అది కూడా కాదు, ఆ వర్క్ ఎక్స్ట్రాక్షన్ అన్న క్వాలిటీ కొంచెం డిఆర్ఓ గారికి వెళ్తే నా బర్డెన్ కొంచెం తగ్గుతుంది. వన్ మంత్ చూస్తానన్నాను, మీరందరూ ఏం ప్రూవ్ చేసుకుంటారు చూడాలి.
సార్.
ఇది పరమాత్మ సింబల్. 5 మినిట్స్లో, 2 మినిట్స్ సైలెన్స్లో.